ఏపీ రాజధాని అమరావతిలో ఘనంగా vinayaka chaturthi వేడుకలు జరుగుతున్నాయి. గత ఏడాది ఇదే పండుగకు సంబంధించి చూస్తే కనుక రాజధానిలో నిరసనలకు సంబంధించినటువంటి పరిస్థితులు మనకు కనిపించాయి. ఈ ఏడాది మాత్రం ఉత్సాహభరితంగా కూడా ఏదైతే పండుగ జరుపుకుంటున్నటువంటి పరిస్థితి, అలాగే ఏదైతే దాదాపుగా కూడా ఈ ఉద్యమాన్ని నడిపించినటువంటి అందరూ కూడా ఈ రాజధానిలో ఉన్నటువంటి రైతులు, రైతు బిడ్డలంతా కూడా ఈ యొక్క పండుగను నిర్వహించుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ యొక్క ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మహిళలు కూడా ఏం చెప్తారు ఈ పండుగ సందర్భంగా అనేది మనం విందాం. చెప్పండి మేడం, ప్రస్తుతం ఈ పండుగ యొక్క విశేషత మీరు ఎలా చెప్తారు?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే మూడు రాజధానులు అన్నారో అప్పటి నుంచి మాకు ప్రతి పండగ శిబిరమే అయిపోయిందండి, పండగలు లేవు. ఈ గత సంవత్సరంలో అయితే బాబు గారిని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసి లాస్ట్ ఇయర్ vinayaka chaturthi జరుపుకోవాలంటే మేము ఎంతో బాధపడ్డామండి. ఆయన పేరు మీద కూడా పూజలు జరిపించాము. ఎలాగోలా ఎన్డీఏ కూటమి గెలిచింది, బాబు గారు గెలిచారు. ఈ సంవత్సరం మాకు పెద్ద పండగ అండి ఈ వినాయకుడికి. అందుకే ఎంతో ఆనందంతో ప్రతి ఒక్కళ్ళు ఇన్నాళ్ళు ఇబ్బందులు పడి ఏడిసి ఎంతో ఇబ్బందులు పడ్డామండి. కానీ ఈ సంవత్సరం మాత్రం వర్షం పడుతున్నా అది మేము పూల వర్షమే పైన దేవతలు దీవిచ్చారనుకుంటున్నామండి. ఇప్పుడు పూజలు మాత్రం బ్రహ్మాండంగా చేసుకొని ఆ వినాయకుడు విఘ్నాలను తొలగించాడండి. ఈ అమరావతికి పట్టిన అరిష్టాలు తొలగిపోయినాయి. అందువల్ల ఈ అమరావతి దైద్యమానంగా వెలుగొందాలని, ఈ అమరావతిలో నిర్మాణాలు జరగాలని, కేంద్ర సంస్థలు రావాలని, అభివృద్ధి బాటలో ముందుకు ఎడగాలని, ఈ అమరావతి ఫలాలు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందాలని మేము కోరుకుంటున్నామండి. ఇవాళ గణపతికి మాత్రం చక్కగా ఆరగింపు చేసామండి. ఎంతో తృప్తిగా ఉందండి, మనస్ఫూర్తిగా ఇవాళ పూజ చేసుకున్నామండి. ఐదు సంవత్సరాల నుంచి మాత్రం ఏ పూజ లేదండి, ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఇప్పటికి మాత్రం మరో ఆలకించాడు. అందుకే మేము గణపతికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. జై అమరావతి.
మీరు చెప్పండి మేడం, గత గత పండుగను ఈ పండుగను పోల్చుకుంటే మీకేమనిపిస్తుంది?
జై అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్. ముందుగా గణపతి నాథుడికి పాదాభివందనాలండి. ఎందుకంటే మేము గత ఐదు సంవత్సరాలు పొలాలు ఇచ్చి ఇటు పని లేక వృత్తి లేక మేము చాలా ఇబ్బందులు పడ్డామండి. ఈ మూడు రాజధానులనే అనాలోచిత నిర్ణయం తీసుకోవడం వల్ల గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఆ ఈ ఐదేళ్లు ఎన్ని ఇబ్బందులు పడ్డాము. ఈ సంవత్సరం మాకు అంత సంతోషంగా ఉందండి. ఈ రాష్ట్రానికి పట్టిన విఘ్నాలన్నీ తొలగించాడండి ఆ విఘ్నేశ్వరుడు. అందుకని ఆయనకి చాలా సంతోషంగా చాలా ఘనంగా పూజలు చేసుకు చేస్తున్నాం మేము. అలాగే జరిపించుకోవాలి, అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఆ స్వామివారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలండి. వర్షాలు పడుతున్నాయి, అది సహజమండి, ప్రకృతి ఇది జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి విఘ్నాలు కూడా ఏమీ లేకుండా ప్రజలందరూ చాలా క్షేమంగా సుభిక్షంగా ఉండాలని కూడా ఈ రోజు కోరుకోవడం జరిగింది. జై అమరావతి, గణపతి బప్పా మోరియా.
మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది ఈ ఈ ఏడాది vinayaka chaturthi?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. గత ఐదు సంవత్సరాలు మేము ఎలా ఇబ్బంది పడ్డామంటే ఒక పండగ అంటూ లేదు, ఏమని లేదండి. మేము ప్రతిదీ పండగ కానీ పబ్బం కానీ ఏమన్నా జరుపుకోవాలని అంటే అంత శిబిరంలోనే చేసుకునే వాళ్ళం. ఆ శిబిరంలో కూడా ఇంత ఆనందంగా చేసుకునేది లేదండి. కానీ ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి, మేము ఎప్పుడు కోరుకున్నాం విఘ్నేశ్వరుని, దేవదేవతల్ని అందరినీ కోరుకున్నాము. ఏమని, వైసీపీ ప్రభుత్వం పోవాలి, మాకు సాయం చేసే కూటమి ప్రభుత్వం బాబు గారు రావాలి, తెలుగుదేశం పార్టీ రావాలి అని అనేసి మేము ఎన్నో రకాలుగా ఎన్నో దేవుళ్ళని కోరుకున్నాము. గతంలో మీరు మీరందరూ చూశారు, ఇక్కడ రాష్ట్రంలో ప్రజలందరూ చూశారు, న్యాయస్థానం టు దేవస్థానం, they దేవుడికి మొక్కడానికి వెళ్ళాము, అట్లానే సూర్య భగవానుడికి కూడా అట్లానే మొక్కడానికి వెళ్ళాము. ఆ ప్రతిదీ మేము దేవుడి దేవుడిని అందరినీ మొక్కున్నది ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడిపోవాలి, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని అమరావతిని కాపాడుకుంటారో వాళ్ళే గెలవాలని ప్రతి దేవుణ్ణి మేము మొక్కున్నామండి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నామండి ఈ ప్రభుత్వం. కాకపోతే ఇప్పుడు ఈ వర్షాల వల్ల కొంచెం తగ్గింది. ఇదే వర్షాలు కనుక లేకపోయి ఉంటే మేము ఇంకా బాగా ఆనందంగా జరుపుకునే వాళ్ళమండి. పక్కన వరదలు కొంచెం దాంతో ఇవన్నీ దుఃఖంతో ఉన్నాం కాబట్టి కొంచెం మేము ఇదిగా జరుపుకుంటున్నామండి. అదే ఆ వరదలు అవన్నీ ఏమీ లేకుండా ఉండుంటే ఇంకా చాలా దేదీప్యమానంగా రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం నెలకొనేదండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
మీకు చెప్పండి, ఈ ఏడాది vinayaka chaturthi ఏమనిపిస్తుంది మీకు?
ఈ ఏడాది కొంచెం ప్రకృతి వైపరీత్యం వచ్చినా కూడా ఎంతో కొంత ఆ దేవుడు కరుణించాడని అనుకుని అనుకుంటున్నాము. ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా మంచి చేస్తుంది మన ప్రజలందరికీ. ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆ దే భగవంతుడు కాపాడాలని కూడా కోరుకుంటున్నాను.
ప్రస్తుతం ఏదైతే కుటుంబ సమేతంగా అందరూ కూడా ఆనందంగా ఈ పండుగ జరుపుకోవడం చూస్తే మీకేమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం రైతులుగా. కానీ ఈ సంవత్సరం ప్రభుత్వం మారేటప్పటికి కొంచెం మంచి జరుగుతుందని చెప్పి కొంచెం భగవంతుని కోరుకుంటున్నాం అనమాట.
ఇది పరిస్థితి. రాజధానిలో రైతులు, రైతు బిడ్డలు, రైతు మహిళలు అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నటువంటి పరిస్థితి గతంలో vinayaka chaturthi జరిగినప్పుడు చూసాము. అయితే ఇప్పుడు మాత్రం ఉత్సాహభరితంగా పండుగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది vinayaka chaturthi పండుగ. ఇదంతా కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం రావటం వల్ల, తమ పూజలు ఫలించడం వల్ల, రాజధానిగా అమరావతి ఏకరాజధానిగా రాష్ట్రానికి ఉండటం వలన రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో ఈ రోజంతా కూడా పూజలు చేస్తున్నాము అందరి క్షేమం కోసం అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఏపీ రాజధాని అమరావతిలో vinayaka chaturthi వేడుకలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. వాసుతో వేణు, అమరావతి.